ప్రత్యేక హోదా అంశంపై శుక్రవారం నిర్వహించిన ప్రెస్ మీట్లో Pawan Kalyan కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు వాటిపైనే చర్చ జరుగుతోంది. జల్లికట్టు లాంటి స్ఫూర్తి కావాలంటే పందుల పోటీలు నిర్వహించుకోవాలంటూ Sujana Chowdhary చేసిన వ్యాఖ్యలపై స్పందించిన Pawan Kalyan గతంలో సుజనా చౌదరికి వ్యతిరేకంగా కొందరు తనకు ఒక ఫైల్ ఇచ్చారని చెప్పారు. సుజనా చౌదరికి సంబంధించిన అన్ని విషయాలు ఆ ఫైల్లో ఉన్నాయని, వాటిని మీడియా ముందు ఎండగట్టాలని సదరు వ్యక్తులు తనను కోరారని Pawan Kalyan వెల్లడించారు. కానీ సదరు వ్యక్తులు తనను వాడుకుంటున్నారేమోనన్న అనుమానంతో సుజనా చౌదరికి వ్యతిరేకంగా తాను అప్పట్లో మాట్లాడలేదని పవన్ వెల్లడించారు. ఈ వ్యాఖ్యలే ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. అసలు సుజనా చౌదరికి వ్యతిరేకంగా నేరుగా పవన్ కళ్యాణ్ను కలిసి ఫైల్ అందజేసిన వ్యక్తులు ఎవరన్న దానిపై టీడీపీ నేతలు ఆరా తీస్తున్నారు. గతంలో Rajyasabha ఎన్నికల సందర్భంగా జరిగిన కొన్ని సంఘటనలను టీడీపీ నేతలు గుర్తు చేసుకుంటున్నారు. గతేడాది Rajyasabha ఎంపీగా Sujana Chowdhary పదవీ కాలం రెన్యువల్ చేశారు చంద్రబాబు. కానీ ఆ సమయంలో సుజనా చౌదరికి మరోసారి అవకాశం దక్కకుండా చేసేందుకు టీడీపీకి చెందిన కొందరు నేతలు అన్ని ఎత్తులు వేశారు. ఢిల్లీలో ఏపీ ప్రభుత్వం తరపున పనిచేస్తున్న ఒక టీడీపీ నేత కూడా Rajyasabha సీటు ఆశించారు. తనకు Rajyasabha సీటు దక్కాలంటే ముందుగా సుజనా చౌదరిని దెబ్బతీయాలని సదరు నేత భావించారు. అందుకోసం సదరు టీడీపీ నేత సుజనా చౌదరికి వ్యతిరేకంగా ఒక ఫైల్ను తయారు చేసి ఒక పద్ధతి ప్రకారం ప్రచారంలో పెట్టారు. Sujana Chowdhary అంటే గిట్టని ఒక టీడీపీ అనుకూల మీడియా సంస్థ కూడా సుజనా చౌదరికి వ్యతిరేకంగా సదరు కథనాలను ప్రసారం చేసింది. Sujana Chowdhary బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టిన విధానం, వ్యాపారాల్లో చేసిన మోసాలను ఒక పద్ధతి ప్రకారం బయటపెట్టే ప్రయత్నం చేశారు సదరు వ్యక్తులు. ఢిల్లీలో ఏపీ ప్రభుత్వం తరఫున బాధ్యతలు నిర్వహిస్తున్న సదరు టీడీపీ నాయకుడే పవన్ కళ్యాణ్కు కూడా సుజనా చౌదరికి వ్యతిరేకంగా ఫైల్ అందజేసినట్లు ఇప్పుడు భావిస్తున్నారు. టీడీపీ తరపున ఎన్నికల ప్రచారం చేసిన Pawan Kalyan సుజనా చౌదరికి వ్యతిరేకంగా మాట్లాడితే చంద్రబాబు కూడా ఆ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారని సదరు టీడీపీ నేత భావించారు. Pawan Kalyan ప్రభావంతో సుజనా చౌదరికి మరొకసారి Rajyasabha సీటు కూడా దక్కే అవకాశం ఉండదని ఎత్తువేశారు. కానీ సుజనా చౌదరితో వ్యక్తిగత స్నేహం కూడా ఉన్న Pawan Kalyan అందుకు తిరస్కరించారు. అయితే ఇప్పుడు జల్లికట్టు స్ఫూర్తి కోసం పందుల పోటీలు నిర్వహించుకోండి అంటూ సుజనా ఎద్దేవా చేయడంతో పవన్ కళ్యాణ్కు కోపం వచ్చింది. అందుకే ఆయన గతంలో కొందరు సుజనా చౌదరి అక్రమాల చిట్టా ఫైల్ను తనకు అందజేసిన విషయాన్ని ఇప్పుడు బయట పెడుతున్నారని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.